ఏం చేస్తుంటారమ్మా?
ఏదో కూలి పని చేసుకుంటానమ్మా.
కూలి పని చేస్తుంటారు.
మా అబ్బాయి అద్దె బీసెంట్ రోడ్లో అద్దెకే షాపు, ఏదో IT return కట్టాడు, ఏదో లోన్ వస్తుందని.
హ్మ్. ఆ!
ఆ లోన్ గురించి కార్డు తీసాడు రాజశేఖర్, అదే జగన్ గారు.
హ్మ్. హ్మ్.
పింఛనీ తీసాడు. రెండు వందల కాడ నుంచి వచ్చేది, ఇప్పుడు డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయల కాడ నుంచి అవి అలా వస్తుందని పింఛనీ తీస్తాడండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పింఛనీకి మాకులాంటి వాళ్ళకి ఏదైనా ఆధారం చూపిస్తే బతుకుతాం.
ఓకే. హ్మ్. ఎప్పుడు ఎన్నేళ్ళు అవుతుందమ్మా తీసి?
తీసేసి ఏడు నెలలు ఇచ్చారండి ఆయన.
ఓకే. జగన్ వచ్చిన తర్వాత ఏడు నెలలు ఇచ్చారు మీకు.
ఏడు నెలలు ఇచ్చారు. ఏడు నెలలు ఇచ్చి ఆఫ్ చేసేసారు మొత్తం.
ఓకే. మొత్తం దగ్గర సుమారు నాలుగేళ్ళు రాలే మీకు.
అని నాలుగేళ్ళు రాలేదు. ఇంట్లో లాక్డౌన్ వల్ల పిల్లోడికి పని లేదు, చాలా ఇబ్బందులు అయిపోతున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో గర్భిణీ స్త్రీ అప్పుడైతే ఏడుపు వచ్చిందనమాట మాకైతే.
హ్మ్. ఆ! మరి పట్టించుకోలేదు అప్పుడు మీరు?
ఏం చే ఇప్పుడు తిరిగినా లేదమ్మా IT return కడుతున్నారు, మీకు ఏదో వచ్చేస్తుంది అని చెప్పారు.
అప్పుడు ఎవరు అధికారులు? హ్మ్. హ్మ్.
ఇదిగో ఇస్తాం, సచివాలయానికి వెళ్తే వాళ్ళగా వాళ్ళు పట్టించుకోరు.
హ్మ్.
వాలంటీర్కి అయితే మీ కార్డు లేదు.
హ్మ్.
ఓ ఏదో ఇచ్చాడు దిగిపోయి ముందు కార్డు, అది కోళ్ళు ఉంది.
హ్మ్. హ్మ్.
కోళ్ళు అంటే ఎక్కడో యాడ్ అయిందంట, కోళ్ళకి ఎడిగా ఎవరంట, అత్తకి ఇడిగా ఎవరంట, నాకు ఒక్కదానికి సింగిల్గా ఇవ్వరంట కార్డు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అప్పుడు అలా చెప్పారు.
హ్మ్.
ఇప్పుడైనా ఏదో నా ఒక్కదానికి కార్డు ఇచ్చేసి వాళ్ళ ఫ్యామిలీలు కూడా యాడ్ చేయలేదు.
హ్మ్.
అబ్బాయికి నాకు ఇచ్చాడు ఇప్పుడు కలిపి కార్డు.
ఓకే. హ్మ్.
అది ఎక్కడ న్యాయమండి మరి? ఆ తల్లి పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోద్ది చెప్పండి.
హ్మ్.
అదండి పొజిషన్.
ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారుగా, ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఏదో వచ్చారు ఆయన, ఏదో అప్పుడు అక్కడ బుడమేరు కట్ట మీద ఇల్లు మునిగిపోయినప్పుడు డబ్బులు ఇచ్చాడు, సాయం చేశారు, అంతా బాగా చూసుకున్నారు.
మరి చంద్రబాబు నాయుడు ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు. నిజంగా మంచి ప్రభుత్వమేనా, చెడ్డ ప్రభుత్వమా?
నిజంగా మంచిదండి, కంట్రోల్గా చూసుకుంటారు. అలాగే మాకులాంటి వాళ్ళు తీసేసిన పింఛని ఒక దారి చూపిస్తే బతుకుతాం.
హ్మ్. హ్మ్. మంచి ప్రభుత్వం అంటారు మీరు.
అవునండి.
అమ్మా, ఎలా ఉంది? కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆరు నెలలు పూర్తయింది. ఎలా ఉంది ఆరు నెలల పరిపాలన?
బ్రహ్మాండంగా ఉంది. ఆ హ్యాపీతోనే ఇక్కడికి వచ్చాను నేను. మళ్ళీ మళ్ళీ ఆఫీస్ చూడాలని వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు పార్టీ వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉండాను, బాగా ఉంది.
హ్మ్. హ్మ్.
విభజన అయితే అయ్యింది, బాగా ఉంది అనుకున్నాను.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తున్నారని.
హ్మ్.
హైదరాబాద్నే బాగు చేయగలేంది మనకి ఆంధ్రప్రదేశ్ ఒక లెక్క ఆయనకి అనుకున్నాము.
హ్మ్.
తర్వాత ఆ పార్టీ పోయింది. ఆ సంతోషం అనేది పోయి రోగాలు పాలయ్యి బసవతారకం హాస్పిటల్ పేషెంట్ని అయ్యా నేను.
హ్మ్. హ్మ్. మీరు. ఓకే. ఆ!
ఇప్పుడిప్పుడే చిన్నగా కోలుకుంటున్నా, మళ్ళీ మళ్ళీ సంతోషం వచ్చింది.
కోలుకున్నారు. హ్మ్. అంటే గత ఐదేళ్ళు ఎలా ఉండేదమ్మా అసలు రాష్ట్రంలో పరిస్థితులు కావచ్చు, పరిపాలన కావచ్చు?
రాక్షస పాలన నరకమే.
హ్మ్. హ్మ్.
ఏం చేస్తాము ఇక, ఇళ్లలో నుంచి బయటికి రాకుండా రోజు ఆ వచ్చే ఆ దరిద్రపు వార్తలన్నీ పేపర్లో టీవీలో చూస్తా ఉండం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక చేయగలిగింది ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడినే తీసుకెళ్ళి జైల్లో పెడితే ఇంకా మా బోటోళ్ళకి మేము బయటకు వచ్చి ఏం చేయగలం?
హ్మ్.
అది అట్లా ఉండాము. మంచి రోజు కోసం చూసాము, మా మంచి రోజులు వచ్చినాయి మాకు.
హ్మ్. అంటే ఈ ఆరు నెలలు ఏం బాలేదని చెప్తున్నారమ్మా చాలా మంది. గత జగన్దే బాగుందంటున్నారు.
లేదు లేదు లేదు, అసలు ఎక్కడా లేదే లేదు అసలు.
హ్మ్. హ్మ్.
ఆహా, నేను ఒప్పుకోను అసలు, ఎక్కడా కాదు అసలు.
హ్మ్.
ఆ టాక్ నాకు ఎక్కడా రాల అసలు.
రాలే.
ఎంతో బాగుంది.
హ్మ్.
ఇప్పుడు పెన్షన్ పెంచారు, మళ్ళా మూడు సిలిండర్లు ఇస్తున్నారు, బస్సులు కూడా కొద్ది రోజులు పోతే బస్సులు ఇస్తామంటున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇంకా అన్నీ చేస్తున్నారు కదా, చిన్నగా వస్తాయి.
హ్మ్.
ఒకేసారి రమ్మనమంటే అరాచక ప్రభుత్వం పోయింది అంతే చాలు అనుకుంటున్నాము.
హ్మ్.
అన్నీ చూస్తున్నారు, మాకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు పాలన, హైదరాబాద్లో చూసాం కదా.
హ్మ్. హ్మ్. అంటే మరి గతంలో ఎక్కడ కూడా అభివృద్ధి లేదు గత ఐదేళ్ళు.
ఇంకేం కావాలి?
మరి చంద్రబాబు గారు ఈ ఐదేళ్ళలో అభి- ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తారంటారా? అమరావతి రాజధాని కూడా అనౌన్స్ చేశారు.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా కలలు కానండి సాకారం చేసుకోండి అని బ్రహ్మాండంగా చేస్తారు.
హ్మ్.
ఇంకా డౌట్ ఎందుకు?
హ్మ్. ఏంటి అంత నమ్మకం ఏంటమ్మా చంద్రబాబు చంద్రబాబు గారి పైన?
ఆయన బాగా చేస్తాడు కాబట్టి, అపరచాణికుడు మాకు తెలుసు కాబట్టి ఆయన సంగతి మాకేముంది, అందరికీ తెలుసు.
హ్మ్.
అదేమన్నా దాచిపెట్టే విషయం కాదు కదా, అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
మరి ఆ చెడ్డ రోజులు ఎందుకు వచ్చినాయో మాకైతే తెలీదు, వచ్చినాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
అదే నిద్రపోతుంటే కలలు అన్నీ వస్తాయి, మంచి కలలు వస్తాయి, చెడు కలలు వస్తాయి, అన్నీ వస్తాయి.
హ్మ్. అంటే మీరు ఇప్పటి వరకు, అంటే మీరు చాలా పెద్ద వయసు, ఇప్పటి వరకు మీరు చాలా మంది ముఖ్యమంత్రులు చూసుంటారు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, వీళ్ళందరిలో the best మంచి ముఖ్యమంత్రి ఎవరు? అండ్ మీకు నచ్చని ముఖ్యమంత్రి ఎవరు?
నచ్చని ముఖ్యమంత్రి, పోయిన ముఖ్యమంత్రి అరాచక ముఖ్యమంత్రి, నచ్చని ముఖ్యమంత్రి.
హ్మ్.
అట్లా ఎవరూ చేయలేదు ఇంతకుముందు ముఖ్యమంత్రులు కూడా ఎవరు ఇట్లా వినాశనం చేయలేదు.
హ్మ్.
మాకు అందరిలో కల్లా చంద్రబాబు బెటరు. కానీ వాళ్ళ పాతాళాన్ని కూడా అనుకోవటానికి ఏమీ లేదు.
చంద్రబాబు. హ్మ్.
ఒక అరాచక ముఖ్యమంత్రి జగనే.
హ్మ్. జగన్ తప్ప అందరూ బాగా చేశారంటారు మీరు.
అందరూ బాగానే చేశారండి.
హ్మ్.
అదే
హ్మ్. ఓకే. మరి ఇది మంచి ప్రభుత్వమా లేదంటే వేరే ప్రభుత్వమా? అంటే కూటమి వాళ్ళేమో ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు.
మంచి ప్రభుత్వమేనండి, ఇంకా డౌట్ ఎందుకండి?
హ్మ్. హ్మ్. డౌట్ లేదు, మంచి ప్రభుత్వమే.
అదే మంచి ప్రభుత్వం, అందరు హాయిగా బతుకుతున్నారు.
అంటే ఈ ప్రభుత్వం హ్మ్. మహిళల పైన దాడులు ఎక్కువ జరుగుతున్నాయని చెప్తున్నారు కదా.
జరిగినాయి కదా, పోయినసారి జరిగినాయి కదా, ఇంకా ఆనవాళ్ళు ఉంటున్నాయి పోటల్లో, ఒకేసారి పోవు కదా.
హ్మ్. హ్మ్.
అది ఇంకా ముందు ముందు చూస్తారు కదా, అభివృద్ధి అభివృద్ధి అనేది చూస్తారు ముందు ముందు.
ఓ. హ్మ్.